గత ఏడాది భారత స్టార్ క్రికెటర్ విరాట్ కోహ్లీకి నిరాశ మిగిల్చింది. ఒక్క టీ20 ప్రపంచ కప్ తప్పిస్తే మిగిలిన సిరీస్లలో రన్ మెషిన్ కు అలుపొచ్చింది. ఒక్క సిరీస్లోనూ స్థాయికి తగినట్లు ఆడలేకపోయాడు. పరుగుల యంత్రంగా పిలుచుకునే విరాట్ బ్యాట్ నుంచి భారీ ఇన్నింగ్స్లు రాలేదు. 1-2 వచ్చినా తర్వాత మళ్లీ వైఫల్యాల బాటలోనే నిలిచాడు. ఫలితంగా 2024 కోహ్లీ కెరీర్లో అత్యంత పేలవంగా మిగిలిపోయింది. ఈ నేపథ్యంలోనే కోహ్లీ రిటైర్మెంట్ కు దగ్గర పడ్డాడంటూ విమర్శలు వినిపించాయి. కానీ విరాట్ కు ఉన్న ఫిట్నెస్ దృష్ట్యా మరో 2-3 ఏళ్లు ఈజీగా అంతర్జాతీయ క్రికెట్ ఆడతాడనేది కొందరు మాజీల మాట. టీ20లకు ఎలాగో గుడ్ బై చెప్పేసిన కోహ్లీ ఇక రెడ్ బాల్ క్రికెట్ పైనే మేజర్ ఫోకస్ పెట్టనున్నాడు. దీనికోసం దేశవాళీ క్రికెట్ ఆడబోతున్నాడు. గంభీర్ చెప్పినట్లు రంజీలు మాత్రం కాదు, ఇంగ్లాండ్ కౌంటీ క్రికెట్లో ఆడేందుకు కోహ్లీ రెడీ అవుతున్నాడు. 2025 WTC test series ను భారత్ జూన్ నెల నుంచి ప్రారంభించనుంది. దీనిలో భాగంగా ఇంగ్లాండ్ గడ్డపై 5 టెస్టులు ఆడనుంది. ఈ కఠిన సవాలుకు ముందు కోహ్లీ ఇంగ్లాండ్ కౌంటీల్లో ఆడాలని నిర్ణయించుకున్నట్లు సమాచారం. టెస్ట్ సిరీస్ జూన్ 20 నుంచి హెడ్డింగ్లీలోని లీడ్స్ లో ప్రారంభమవుతుంది. ఐపీఎల్ తర్వాత కోహ్లీ కౌంటీల్లో ఆడతాడనే టాక్ వినిపిస్తోంది. ఒకవేళ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ప్లే ఆఫ్ కు చేరుకోకపోతే కోహ్లీకి కౌంటీల్లో ఎక్కువ మ్యాచ్లు ఆడడానికి ఛాన్స్ ఉంది. ఇప్పటికే లండన్ లో సెటిల్ అయ్యేందుకు ప్లాన్ చేసుకున్న విరాట్ కు ఫ్యామిలీకి దూరంగా ఉండే పరిస్థితి కూడా ఉండదు. ఇంగ్లాండ్ తో సిరీస్ కు అక్కడి పిచ్లకు అలవాటు పడేందుకు ఇదే మంచి ప్లాన్ అని పలువురు అభిప్రాయపడుతున్నారు. పైగా కోహ్లీ తన మునుపటి ఫామ్ అందుకునేందుకు కూడా చక్కని అవకాశంగా చెబుతున్నారు. ఎందుకంటే కౌంటీ క్రికెట్లో దేశ విదేశీ స్టార్ ప్లేయర్స్ చాలా మంది ఆడుతూనే ఉంటారు. ఆ బౌలింగ్ ని ఎదుర్కొని పరుగులు సాధిస్తే విరాట్ మళ్లీ తన రికార్డుల వేట మొదలు పెట్టొచ్చు. కాగా సీనియర్ జూనియర్ అనే తేడా లేకుండా జాతీయ జట్టులో కొనసాగాలంటే ఫామ్ కోల్పోయిన వాళ్లు దేశవాళీ క్రికెట్ ఆడాలని హెడ్ కోచ్ గంభీర్ ఇప్పటికే రూల్ పెట్టాడు. ప్రస్తుత పరిస్థితుల్లో ఈ రూల్ సీనియర్ ఆటగాళ్లు కోహ్లీ, రోహిత్ కు వర్తిస్తాయని కామెంట్లు వినిపిస్తున్నాయి. మాజీ ఆటగాళ్లు గవాస్కర్, రవిశాస్త్రి కూడా కోహ్లీ, రోహిత్ దేశవాళీ క్రికెట్ ఆడితే మళ్లీ ఫామ్ అందుకుంటారని సూచించారు. ఇదిలా ఉంటే బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో కోహ్లీ నిరాశపరిచాడు. 9 ఇన్నింగ్స్ల్లో కేవలం 190 పరుగులు మాత్రమే చేయడంతో ఐసీసీ ర్యాంకింగ్స్ లో 12 ఏళ్ల తర్వాత టాప్ 25లో చోటు కోల్పోయాడు.